జై Shriram friends, welcome to my channel. పూర్వము వనపర్తి ఆస్థాన రాజులైనటువంటి రాజా రామేశ్వరరావు గారు ఆస్థాన నరసింహారావు అనేటువంటి గారికి ఆ యొక్క జిల్లాలో ఉన్నటువంటి నెరవిడి దుప్పల్లి గ్రామాల మధ్యలో ఉన్నటువంటి ఒక పెద్ద అడవి, పదహైదు వందల ఎకరాల అడవిని నరసింహారావు గారికి రాజుగారు బహుమతిగా ఇవ్వగా, నరసింహారావు గారు ఆ అడవిలో ఒక గ్రామాన్ని ఏర్పాటు చేద్దామనేటువంటి ఉద్దేశంతో మియాపురం అయ్యగారు అనేటువంటి తమ గురువుగారిని పిలుచుకొని వచ్చి ఆ యొక్క అడవిని అంతా కూడా చూపిస్తారు. ఆ అడవిలో ఆ రోజు చీకటి పడగా అక్కడే విశ్రాంతి తీసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా తమ తల కింద ఒక మెత్తటి ఒక వస్తువుని పడు ఉంచుకొని పడుకుంటారు. ఉదయాన్నే లేచి చూసుకోగా ఆ యొక్క వస్తువు పాము అని గమనించినటువంటి వాళ్ళందరూ కూడా భయభ్రాంతులకు గురై, ఈ పాము రాత్రంతా కూడా మనందరినీ కూడా ఏమీ చేయలేదు కదా, ఇది ఎంత ఆశ్చర్యము, ఇదంతా కూడా భగవంతుని అనుగ్రహమే కాబట్టి ఇక్కడే దేవాలయాన్ని ఏర్పాటు చేయండి అని చెప్పేసి ఆ యొక్క మియాపురం అయ్యగారు అనేటువంటి ఆ నరసింహారావు గారి యొక్క గురువు గారు చెప్పగా అక్కడ దేవాలయం అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విధంగా ఆ పురాతన దేవాలయం అయినటువంటిది ఈ యొక్క నరసింహాపురంలో ఉన్నటువంటి దేవాలయమే ఈ యొక్క పురాతన దేవాలయము. అయితే ఈ దేవాలయంలో ఉన్నటువంటి విశేషం ఏమంటే, అన్ని దేవాలయాల్లో ఆంజనేయ స్వామి అత్యంత పెద్దగా ఉండడం జరిగి ఉంటుంది. అయితే ఇక్కడ బాలుని రూపంలో
ఆ ఆంజనేయ స్వామి
దర్శనం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ బాల అభయాంజనేయ స్వామి అని చెప్పేసి ఇక్కడ ఆంజనేయ స్వామి ప్రసిద్ధి. ఈ యొక్క దేవాలయం చుట్టూ పరిసర ప్రాంతాలంతా కూడా అత్యంత ఆహ్లాదకరంగా ప్రశాంతంగా మనకు దర్శనమిస్తాయి. ఆ పెద్ద వృక్షము, రాగి వృక్షము, అలాగే పెద్ద బిల్వ వృక్షం అంతా కూడా ఈ యొక్క దేవాలయ ప్రదక్షిణ పరిసర ప్రాంతాలలో మనకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఇటీవల ఇక్కడ శివాలయాన్ని కూడా ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఈ యొక్క గ్రామవాసులు దాదాపు ముప్పై నుండి నలభై సంఖ్య శివస్వాములు శివదీక్షను తీసుకొని ఇక్కడ స్వామివారికి అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామి శివస్వాములు శివుణ్ణి పూజించడం, ఆరాధించడము జరగడం జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మనకు చెప్పడం జరిగింది.
ప్రతి సంవత్సరము ఈ యొక్క దేవాలయంలో శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవము, అలాగే గణపతి నవరాత్రులు, అలాగే శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క హనుమత్ జయంతి ఉత్సవాలు విశేషంగా జరుగుతాయి అని చెప్పేసి గ్రామవాసులు చెప్తూ ఉన్నారు. గ్రామానికి దగ్గరలో పులిగట్టు అనేటువంటి కొండ వెలిసి ఉంది. ఆ కొండ పైన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నారు. ఆ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి స్వయంభుగా వెలిసి ఉన్నారు అని చెప్పగానే మేము ఆ కొండ దగ్గరికి చేరుకున్నాము. అలాగే ఆ కొండకు దగ్గరలో ఒక చెరువు ఉన్నది. ఆ చెరువులో యాదగిరి అయ్యా అని చెప్పేసి ఒక నరసింహస్వామి అనేటువంటి రూపాన్ని ఈ గ్రామవాసులు కొలుస్తూ ఉన్నారంట. అయితే ఎప్పుడైతే ఈ గ్రామంలో ఎప్పుడైనా కరువు సంభవిస్తే ఈ గ్రామవాసులందరూ కూడా ఆ యొక్క చెరువులో ఉన్నటువంటి నరసింహస్వామి అని కొలుస్తున్నటువంటి ఆ యాదగిరి అయ్యా అని చెప్పేసి ఉన్నటువంటి ఆ స్వామికి అభిషేకం చేయగా అదే రోజున అక్కడ వర్షం పడడం జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది పులిగట్టు అనేటువంటి అడవికి మనం చేరుకున్నాము. ఇక్కడ వెంకటేశ్వర స్వామి స్వయంభుగా కొలువై ఉన్నటువంటి పురాతన దేవాలయము. ఒకప్పుడు ఇక్కడ వైభవంగా పూజలు జరిగేవి అని తెలుసుకున్నాము. తర్వాత కొద్ది రోజులకు ఇక్కడ ఒక విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయడానికి తిరుపతి నుంచి ఒక విగ్రహాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ ప్రతిష్టాపన కోసం పెట్టడం జరిగింది. ఆ తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ యొక్క ప్రతిష్టాపన కార్యక్రమాలు అనేటువంటివి ఆగిపోయినాయని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్పడం జరిగింది. అయినా కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతం అంతా కూడా అత్యంత పురాతనమైనటువంటిది, అత్యంత ఆహ్లాదకరమైనటువంటిది, అత్యంత ప్రశాంతమైనటువంటిది, ఇటువంటి పురాతనమైనటువంటి మన యొక్క దేవాలయాలను చూడడము అత్యంత అదృష్టమని భావిస్తున్నాము. మరెన్నో పురాతనమైనటువంటి దేవాలయాలను చూడడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మరియు కామెంట్ కూడా చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో వీడియోలు చేయడానికి మోటివేషన్ అవుతుంది. Thanks for watching.
ఆ!